ప్రైజ్లాడండి. అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు మేము సమతా నగర్లో దైవజనులు జేమ్స్ గారి యొక్క ప్రార్థనా మందిరం దగ్గరలో ఉన్నాం. ఈ ఏరియాను ఒకసారి చూడండి దయచేసి. ఇది ఎంత కూడా ఫుల్గా కొల్లేరు నుండి వచ్చినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఈ మురుక్కాలో కెనాల్ ద్వారా మొత్తం ఈ ప్రాంతాన్ని ముంచేసింది. ఇక్కడ నివసించేటటువంటి వాళ్ళందరూ కూడా కొందరు ఎస్టీస్ ఉన్నారు. నాకు ఇట్లా మోకాళ్ళ లోతు నీళ్లు పైబడి ఉంది. గుడిసెలు చూడండి ఎలా మునిగిపోయాయి. ఇప్పుడు వాళ్ళు ఏ పునరావాసాల్లోనికి వెళ్ళారో తెలియదు. చూడండి, ఇది నిజంగా పేదల గృహం. ఇది ఈ పేదల గృహం ఏ విధంగా మునిగిపోయిందో, దరిదాపున మోకాళ్ళ లోతులోకి వచ్చేసింది వాటర్. ఇది ఆకివీడు సమతా నగరం, ఎస్టీలు అంటే చెంచులు నివసించేటటువంటి ఏరియా. చూడండి, ఇది నిజంగా వాళ్ళ మంచం కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. వాళ్ళకి మామూలుగానే చిన్న చిన్న మంచాలు ఉంటాయి. సామాన్లు అన్నీ కూడా ఆ బీరువాలు కూడా ఇక్కడే ఉన్నాయి. చూడండి, వంతెన మీద నుండి వాటర్ ప్రవాహం ప్రవహిస్తుంది. జేమ్స్ గారు చర్చికి వెళ్ళే రోడ్లో ఉన్నాను. అదిగో చూడండి, ఆవిడ వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసారా? ఆమె ఆ దరిదాపులు ఏదంటే పూర్తిగా సగం లోతుకొచ్చేసారు. ఈ ప్రాంతం అలా మునిగిపోవడాన్ని బట్టి ఇల్లు ఖాళీ చేసి వేరొక చోటుకి వెళ్ళిపోయారు. ఈ వర్షాల్లో ఇది ఇలా మునిగిపోయింది. అంటే ఇంకా కొంచెం వరద ముంపు తగ్గింది. వాస్తవానికైతే వరద ముంపు ఇంకా ఎక్కువగా ఉంది. ఇది ప్రార్థనా మందిరం. ఇది జేమ్స్ గారు ఉండేటటువంటి ఇల్లు. మొత్తం అంతా కూడా ఖాళీ చేసేసారు. ఓన్లీ ప్రార్థనా మందిరం మాత్రమే ఇక్కడ సేఫ్గా ఉంది. ఆయన నివసించేటటువంటి నివాస స్థలం చాలా దుర్భరమైనటువంటిదిగా ఉంది. దయచేసి దేవుని ప్రేమ కలిగినటువంటి సేవకులు జేమ్స్ గారికి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. 15 రోజుల నుంచి డెంగ్యూ ఫీవర్ వచ్చింది దైవజనులకి. 15 రోజుల నుండి బయటికి రాలేదు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా, పాస్టర్ గారి ఆరోగ్య పరిస్థితి కూడా అంత అనుకూలంగా లేదు.
మేమైతే కొంత గ్రాసరీసు కానుకను కూడా మరి దైవజనుల కొరకు తీసుకురావడం జరిగింది. దేవుని పిల్లలు ఇంకా ఎవరైనా జేమ్స్ గారికి సపోర్ట్ చేయాలి అనేటటువంటిది మా యొక్క ఉద్దేశం. మాకు మీరు చేయాల్సిన అవసరం లేదు. దైవజనులు జేమ్స్ గారి యొక్క ఫోన్ నెంబర్ ఇస్తాము, వారికి మీరు సపోర్ట్ చేయండి.
క్రీస్తునామంలో వందనాలండి. మరి గత 3 సంవత్సరాలుగా మరి ఇక్కడికి వరద రాలేదు. ఈ సంవత్సరం వరద మరి 15 రోజులు బట్టి ఈ నీటిలో మరి ఎంతో ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఆకివీడు మండలము, వెస్ట్ గోదావరి డిస్టిక్, సమతానగరు, ఈ చెంచుల కాలనీ ఏరియా ఇదంతాను. మరి ప్రజలందరినీ కూడా మరి ప్రభుత్వం వారు మరి ముందు జాగ్రత్తగానే వారు గవర్నమెంట్ స్కూల్లో మరి వారికి పునరావాసం కల్పించారు. మేము కూడా మరి బయటికి వెళ్ళిపోయాము. ఇక్కడ మందిరం చుట్టూ కూడా వాటర్ వచ్చేసింది. మరి మందిరం ఇల్లు కూడా మునిగిపోవడం జరిగింది. కాబట్టి నేను కూడా 15 రోజులు బట్టి అనారోగ్యంతో బాధపడుతున్నాను. నేను పాస్టమ్ గారు కూడా దయచేసి మరి మా కొరకు ప్రార్థించండి. కొంతమంది ప్రార్థించారు. ప్రార్థించిన వారికి అందరికీ వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మా సోదరులు APCPA నాయకులు మరి ఎండి ఇస్మాయిల్ గారు మరి మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మరి ఆదరించి వచ్చి బలపరిచి వెళ్ళడం జరిగింది. వారికి ప్రభుపేట కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. దైవజనులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ వారి టీం అంతటికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇది మర్చిపోలేని పరిస్థితి. ఎందుకంటే అంతా బాగుంటే, అందరూ బాగుంటే బాగున్నాం అనుకోవచ్చు, కానీ బాగలేనప్పుడే ఎవరైనా మనకు ఆదరించినప్పుడే మనల్ని దేవుడు దీవిస్తాడు. మరి యేసయ్య కూడా అదే చెప్పారు, నేను బాధలో ఉన్నప్పుడు మీరు నన్ను వచ్చి ఆదరించారు, మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు నన్ను వచ్చి పరామర్శించారని యేసయ్య కూడా చెప్పారు. కాబట్టి మరి దైవజనులు తన టీముతో మరి ఇస్మాయిల్ గారు మరి తన టీముతో వచ్చి మమ్మల్ని ఇలా బలపరిచి మరి ఆదరించిన మరి వారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ వారి యొక్క టీముని అందరి బట్టి మేము కూడా అందులో కలిసి మరి ఉంటున్నాము. కాబట్టి మాకు ఇచ్చిన నాయకులను బట్టి దేవుని స్తుతిస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
APCP ద్వారా నాయకులు ఇస్మాయిల్ గారు మరి చెప్పి ఉన్నారు. మీరు ఎవరన్నా ఇంకా మరి జేమ్స్ గారు కానీ ఇక్కడ మరి ఇంకా ప్రాంత బిడ్డలకు కానీ మీరు సాయం చేయాలనుకుంటే APCP తరఫున మీరు సాయం చేయండి. లేదని నేరుగా మరి అయ్యగారు చెప్పినట్టుగానే జేమ్స్ గారు చేయండి. ప్రార్థించండి. మీరు కొంచెం గమ్ముని నీళ్లు తగ్గాలి. మరి మళ్ళీ వాళ్ళు గృహాల్లో కూడా వచ్చి మరి చక్కగా మళ్ళీ ఆరాధనలు చేయించుకుంటుండో కానీ వారి యొక్క మరి పనిపాటల విషయంలో వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటాం కానీ అలా ఉండాలని మీరు అందరూ
ఆకివీడు మండలం సమతా నగర్లో దైవజనులు జేమ్స్ గారి యొక్క మరి మందిరాన్ని, ఈ ప్రాంతాన్ని దర్శించడానికి మా APCPA నాయకులు, దైవ సేవకులు మరి ఎండి ఇస్మాయిల్ గారితో మేము కూడా టీం సభ్యులుగా మేము కూడా ఈ ప్రాంతానికి రావడానికి దేవుడు కృప చూపించారు. మరి దైవ సేవకులు చెప్పినట్లుగా మరి క్రీస్తు ప్రేమను మనం కనపరచడానికి నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కనుక ఈ ప్రేమను ఇట్లాంటి పరిస్థితుల మధ్యలో మనం మన ప్రేమను వ్యక్తపరచడానికి దైవ సేవకులు చెప్పినట్లుగా మరి దైవజనుని మీరు ప్రోత్సహించండి. ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో మేమున్నాము అనేటువంటి మరి ఒక చక్కటి నినాదంతో మరి APCPA ముందుకు వెళ్తుంది. కనుక మీ సహకారము, మీ సహాయము మరి APCPA ద్వారా దైవ సేవకులకి అందించబడాలి అంటే దైవ సేవకులు మీకు నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్కి నేరుగా మీరు ఆ విషయాన్ని తెలియపరచవలసిందిగా ప్రభు పేరట తెలియపరుస్తూ దైవ సేవకుని కుటుంబం కొరకు మరి వారి యొక్క ఆరోగ్యం కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను.
పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా.
మీరు ఆశీర్వాదం.
తండ్రి, మరి 15 రోజుల నుండి ప్రభా మరి పాస్టర్ గారు పాస్టర్ గారు నైనా ఎంతో బలహీనంగా ఉన్నారు తండ్రి. వారిని బలపరచండి ప్రభా. నీ అమూల్యమైన రక్తాన్ని ప్రోషించి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగజేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభా తండ్రి, ఈ ప్రాంతం అంతా నాయన ప్రభా అయా నీటితో నిండిపోయింది తండ్రి. నాయన త్వరలో నీ నీరంతా తగ్గడానికి సహాయం చేయండి ప్రభా. మరి నాయన కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ చిన్ని ప్రార్థన మీ సన్నిధిలో ముద్రించుకోమని అతి త్వరలో రానున్న నజరేయుడైన యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము మరి ప్రార్థించిన జేమ్స్ గారి యొక్క సంఘ బిడ్డలకును ఇక్కడున్న ప్రాంత బిడ్డలకును ఏపీసీ ద్వారా మరి నాయకులు చెప్పిన దాన్ని అనేక మంది స్పందించి బిడ్డలకు సకారంగాను ఎప్పుడు ఎల్లప్పుడు సదా తోడు కాపాడి నడిపించును గాక.
జేమ్స్ గారికి ఆమేన్. మన దైవజనులు జేమ్స్ అయ్య గారి కొరకు APCPA తరపు నుండి కొంత ఆర్థిక సహాయాన్ని, అదేవిధంగా గ్రాసరీస్ని కూడా తీసుకుని రావడం జరిగింది. ఆ టీం సభ్యులు ప్రేమతో వారికి కొంత ఆర్థిక, ఆయన కొరకు తెచ్చిన అమౌంట్ కూడా తడిసిపోయింది చూసారు, జేబులో పెట్టుకుంటే అది కూడా తడిసిపోయింది, ఈ డబ్బులు కూడా తడిసిపోయాయి. అంత వరద. తప్పకుండా మీరు కూడా ఎంతో కొంత దైవజనునికి సహాయం చేయండి అయ్యా. ప్రేమతో మీకు ఇది అందిస్తున్నాము. రైట్. అదేవిధంగా కూరగాయలు స్పాన్సర్ చేస్తూ ఉన్నాము. ఇంకా దైవజనునికి మీరు అండగా నిలవండి, సపోర్ట్ చేయండి. మీ ఫోన్పే నెంబర్ చెప్పండి.
9704 79 83 80.
9704798380. మీలో ఎవరైనా ప్రేరేపింపబడినటువంటి వాళ్ళు, దైవజనులకి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఫోన్పే నెంబర్కి సపోర్ట్ చేయండి. లేదు APCPA ద్వారా మీరు ఏ దైవజనుని సపోర్ట్ చేయమని మీరు పంపిస్తే గనక మేము దైవజనునికి తప్పకుండా అందిస్తాము. మీ పేరు, మీ సహకారం తెలియజేసి వీడియో ద్వారా రిలీజ్ చేసి మీరు పంపించిన ఆర్థిక సహకారాన్ని మీరు అందించినట్టుగా మేము తెలియజేస్తాము. కాబట్టి మా ఫోన్పే నెంబర్కైనా మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. God bless you.